చూసారా, నేనైతే మా ఇంట్లో పగిలిపోయిన ఒక టీవీ పగిలిపోయిందండి. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల క్రితం. దాన్ని కూడా ఇట్లా మొత్తం టీవీ పైన మొత్తం తీసేస్తే ఇట్లా దాని ఫ్రేమ్ ఉంటే దాంట్లో కొంచెం మట్టి పోసుకొని ఇట్లా నేను మొక్కలు నాటుకున్నానండి. దీంట్లో కొంచెం ఉల్లికాడలు అవన్నీ నేను హార్వెస్టింగ్ చేసుకున్నాను. చూడండి, దీంట్లో ఇట్లా గోరింట పూల మొక్కలు వేసుకున్నానండి. చూడండి ఎంత బాగా పూసాయో, రెడ్ కలర్ చాలా బాగున్నాయి కదండి. ఇది ఇంకా దీనికైతే సీడ్స్ రాలేదండి. చూడండి, ఇప్పుడు ఒక్క సీడ్ అయితే ఉంది. దీన్ని జాగ్రత్తగా కాపాడుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి నారు పోసుకుంటే బాగా వస్తాయండి. కింద వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి, కానీ ఇట్లా కుదరక ఇట్లా నేను వాటిలో వీటిలో వేసుకుంటా ఉంటానండి. ఇవి కూడా మొలకెత్తిన ఉల్లికాడలండి, దీంట్లో పెట్టుకున్నా. ఆల్రెడీ 2 సార్లు మేము హార్వెస్టింగ్ చేసుకున్నామండి. ఇవైతే ఏ మొక్కలో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, దీనికి ఒక వైలెట్ కలర్ ఫ్లవర్ పూస్తుంది. పొనగంటి ఆకుకూర అని చెప్పేసి మాకు తెలిసిన ఆంటీ ఇచ్చారండి. కానీ దీనికి అందమైన పూలు వస్తున్నాయండి. చూడండి, వాటి సీడ్సే పడి మళ్ళీ మొలకలు వచ్చాయన్నమాట. చూడండి గోరంట పూలు ఎంత అందంగా ఉన్నాయో. ఈ పూలను మీ ఊర్లో ఏమంటారో ఫ్రెండ్స్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కింద కూడా పెట్టుకున్నాను నేను. చూడండి, ఇక్కడైతే మొత్తం ఇట్లా అది కొంచెం పందికొక్కులు తవ్వేస్తున్నాయండి. అందుకని మళ్ళీ కింద పెట్టిన మొక్కలు తీసుకొచ్చి టీవీ స్టాండ్లో మళ్ళీ పెట్టుకున్నాను నేను. దీంట్లో మళ్ళీ ఈ వాటర్ క్యాన్లో కొంచెం సగం కట్ చేసి దీంట్లో కూడా ఇట్లా మొక్కలు పెట్టుకున్నానండి. అలోవెరా అండి, చూడండి ఎంత బాగుందో. అట్లే ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఒక బిస్కెట్ డబ్బాలో నేను ఒక మందార మొక్కని ఇట్లా నాటుకున్నా అండి. అదైతే విపరీతంగా పెద్దగా పెరిగిపోయింది. పెరిగిపోయి దీనికి ఇట్లా పువ్వులు కూడా వస్తున్నాయి. చూడండి, ఇట్లా గంధం కలర్ మందారం పువ్వులు చెట్టు నిండా పూస్తున్నాయండి. అసలు ఎంత బాగున్నాయో. ఈ చెట్టుకి అయితే మందార చెట్టుకేనండి ఇట్లా చిక్కుడు పాత అయితే మొత్తం అల్లుకుందండి. ఇక చూడండి, చిక్కుడు పూత కూడా వచ్చింది, చిక్కుడు కాయలు కూడా స్టార్ట్ అయినాయండి మా గార్డెన్లో. ఈ చిక్కుడు తీగ అయితే కిందే పెట్టామండి, పాపం బాగానే పెరుగుతుందండి. లాస్ట్ ఇయర్ కూడా చాలా చిక్కుడు చెట్టు వచ్చింది, కానీ బాగా పైకి పాకిపోయేసరికి చిక్కుడుకాయలు కోయడం అసలు కుదరలేదండి. అందుకే ఈ సంవత్సరం ఇట్లా ఇక్కడ పెడితే ఈ చిన్న మందార చెట్టుకి మొత్తం పాకిపోయి కాయలు పువ్వులు అయితే ఇప్పుడు స్టార్ట్ అయినాయండి. కొత్త సంవత్సరం రోజు కోసుకొని చిక్కుడుకాయలు కర్రీ చేసుకుంటామండి. చూడండి, మాకు ప్లేస్ లేకపోయినా మొక్కలంటే మాకు బాగా పిచ్చి అండి. పిచ్చి కాదు, విపరీతమైన ఇష్టం. ఇట్లా పెంచుకుంటూనే ఉంటాం. పైన ఉన్నాయండి పువ్వులు కాయలు, ఇంకా అందట్లేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇంకా చిక్కుడు కాత స్టార్ట్ అయిపోయిందండి. పోయిన సంవత్సరం బాగా కాసింది కానీ అసలు కోయడానికి కుదరలేదండి. తర్వాత మొక్క అంతా తీసేసిన తర్వాత గింజలు బాగా వచ్చినాయండి. అది చిక్కుడు గుడాలు అంటారు కదండి, అవి వేసుకోవాలండి. చూడండి ఎట్లా వచ్చినాయో.